బయట వాతావరణం కులుకులు ఉంది కదా, రెండు టేబుల్ స్పూను బియ్య పిండి వేసుకున్నాను. గోధుమ పిండి పకోడీ అనమాట. శనగపిండి ఇప్పుడు పడట్లేదు కదా అందరికీ, గ్యాస్ ట్రబుల్ కదా. మనం అందాజా చూసుకొని ఒక చిన్న గ్లాసు గోధుమ పిండి వేసుకొని కలుపుకుంటామే. గోధుమ పిండి పకోడీ చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్స్కి చెప్పాను, వాళ్ళు వేసుకుంటున్నారు, మా రిలేటివ్స్ కూడా వేసుకుంటున్నారు. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందు పకోడీకి వాటర్ కాకుండా ముందు ఈ ఉల్లిపాయ నీరుతోనే కలిపి వన్ అండ్ హాఫ్ అవర్ నానబెట్టుకుంటే పకోడీ స్వీట్ కొట్లో ఉన్నట్టు వస్తుందన్నమాట. కారం తగినంత, పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పసుపు ఎక్కువ వేసుకుంటే మీకు శనగపిండి కలర్ వస్తుంది. ఉప్పు తగినంత, కారం తగినంత. నేనే వంట సోడా కూడా వాడట్లేదు. కరివేపాకు వేయలేదు, బయట వాన పడుతుందండి అందుకే కోసుకురాలేదు. కోసుకొచ్చి మళ్ళీ వేస్తాను. ఇట్లా కలుపుకుంటాం. గోధుమ పిండి పకోడీ అనేది ఒకసారి టేస్ట్ చేశారంటే చాలా బాగుంటుంది. శనగపిండి కలర్ రావాలంటే పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. వేడి వేడి పకోడీ. పక్కన టీ కానీ కాఫీ కానీ ఉంటే పకోడీ రెడీ అయిపోతుందండి. పకోడీ రెడీ అయిపోయింది. చాయ్ పెట్టేసుకొని తినేయటమే గోధుమ పిండి పకోడీ.